Hello all, welcome to my channel. ప్రతిసారి ఒకేలా కాకుండా ఈసారి బనానా రవ్వతో కేక్ చేయండి, చాలా బాగుంటుంది. మైదా ఇంకా గోధుమ పిండి కన్నా కూడా దీని టేస్ట్ ఇంకా బాగుంటుంది. బనానా కూడా యాడ్ చేయడం వల్ల ఆ ఫ్రూట్ ఫ్లేవర్ నచ్చి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు ఇంకా పెద్దలు ఎంతో ఇష్టంగా తినే ఈ కేక్ని రెడీ చేద్దాం. మెజరింగ్కి నేను ఈ బౌల్ తీసుకున్నాను. దీంతో ఒక బౌల్ రవ్వ తీసుకున్నాను. ఇదే బౌల్తో షుగర్, 3/4 పెరుగు, ఈ బౌల్తోనే సగం కన్నా తక్కువగా ఆయిల్ తీసుకొని ఈ మూడింటిని మిక్స్ చేసుకోవాలి. విస్కర్తో ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి, షుగర్ అంతా మెల్ట్ అయ్యేలాగా. ఇప్పుడు మనం తీసుకున్న రవ్వలో ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇందాక మెల్ట్ చేసి పెట్టుకున్న షుగర్ మిశ్రమంలో వేసి విస్కర్తో ఇలా విస్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక 10 మినిట్స్ అలా పక్కకు పెడదాం. ఈలోగా బాగా పండిన రెండు చిన్నవైతే రెండు అరటి పండ్లు, పెద్దవైతే ఒకటి ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఈ బనానా పేస్ట్ని ఇందాక పక్కకి ఉంచుకున్న రవ్వ మిశ్రమంతో మిక్స్ చేద్దాం. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేస్తూ మిక్స్ చేసుకుందాం. కేక్ చేస్తున్నప్పుడు బ్యాటర్ని ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి, కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో. లేదంటే ఎయిర్ గ్యాప్స్ వచ్చేసి కేక్ సరిగ్గా రాదు. కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ ఇంకా పిండితో డస్టింగ్ చేసుకున్న పాత్రలోకి ఈ మిక్స్చర్ని ట్రాన్స్ఫర్ చేద్దాం. ఇప్పుడు 10 మినిట్స్ ముందుగా ప్రీహీట్ చేసుకున్న ప్యాన్లో అడుగున ఒక స్టాండ్ పెట్టి దాని మీద ఈ కేక్ పాత్రని పెట్టాలి. లో ఫ్లేమ్లో ఒక 30 మినిట్స్ బేక్ చేయాలి. 30 మినిట్స్ తర్వాత ఒక చాక్ లేదా నైఫ్ని కేక్లోకి గుచ్చి చూస్తే దానికి ఏమీ అంటుకోకుండా వస్తే కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన కేక్ రెడీ అయిపోయింది. ఇంకా కట్ చేసుకొని తినేయచ్చు.
మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching. Bye.